Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో రవ్వ లడ్డూలు చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రవ్వ లడ్డు చేయడం చాలా ఈజీ అండి. కాకపోతే కొంతమందికి ఇవి మరీ గట్టిగా వచ్చినట్టు వచ్చేస్తాయి. అలా గట్టిగా లేకుండా కొంచెం సాఫ్ట్గా రావాలంటే ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. రవ్వ లడ్డూకి పెద్ద కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను. మనం తెల్ల రవ్వ ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అది సూజీ రవ్వ. ఇది పావు కేజీ వరకు ఉంటుంది. ఇప్పుడు రవ్వను వేయించుకోవడానికి సరిపడా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నెయ్యి వేసుకోవాలి. నేను 5 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి కాస్త ఎక్కువే పడుతుంది. నెయ్యి వేడయ్యాక ముందుగా డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. నేను జీడిపప్పు, కిస్మిస్, బాదం తీసుకున్నానండి. బాదం పప్పుని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చు. ఒకవేళ డ్రై ఫ్రూట్స్ వద్దనుకున్నా కూడా మానేయచ్చు. చూడండి, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నేతిలో ఉప్మా రవ్వ వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఒకవేళ నెయ్యి తక్కువైంది అనిపిస్తే కనుక ఇంకొంచెం నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి మరీ తక్కువ ఉన్నా కూడా రవ్వ సరిగ్గా వేగదు, లడ్డూలు కూడా అంత రుచిగా ఉండవు. ఇది వేగడానికి కాస్త టైం పడుతుంది. ఇలా కలుపుతూ ఉండాలండి, అడుగంటకుండా రవ్వ మొత్తం సమానంగా వేగుతుంది. మంట మాత్రం పెంచొద్దు. చూడండి, ఇది ఇలా బాగా రంగు మారింది కదా, ఈ విధంగా వేగాలండి. ఇలా కొంచెం రంగు మారితే సరిపోతుంది. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. మనకి లడ్డూలకి రవ్వ ఎంత బాగా వేయించుకుంటే అంత రుచిగా ఉంటాయి. సరిగ్గా వేగకపోతే పచ్చిగా ఉన్నట్టుంటాయి. ఇప్పుడు కొబ్బరి వేయించుకోవడానికి సరిపడా నెయ్యి వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వరకు వేసుకున్నానండి. నెయ్యి వేడయ్యాక ఒక కప్పు ఉప్మా రవ్వకి అదే కప్పుతో అరకప్పు పచ్చి కొబ్బరి తురుము వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇది కొంచెం రంగు మారుతుంది. లేత కొబ్బరి కంటే కూడా కొద్దిగా ముదురు కొబ్బరికాయలు అయితే బాగుంటుంది. నేను కొబ్బరి కోరేదాంతో కోరుకున్నానండి. మీరు మిక్సీలో పట్టుకోవాలి అనుకుంటే కొబ్బరి చెక్కని బ్రౌన్ పార్ట్ తీసేసి మిక్సీలో పట్టుకుంటే వైట్గా ఉంటుంది. చూడండి, ఇది ఇలా వేగింది కదా. ఇప్పుడు ఇది రవ్వలోకి తీసుకోవాలి. ఇప్పుడు రవ్వ కొబ్బరి ఒకసారి బాగా కలుపుకోవాలి. పూర్తిగా చల్లారాలండి, ఏమాత్రం వేడి ఉండకూడదు. ఇది చల్లారే లోపల మిక్సీ జార్లో పంచదార వేసి మిక్సీ పట్టుకుందాం. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో ముప్పావు కప్పు పంచదార వరకు మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక పావు కప్పు పంచదార పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా మెత్తగా ఉండాలి. మనకి రవ్వ కొబ్బరి కూడా బాగా చల్లారిందండి. ఇలా చల్లారాక మనం మిక్సీ పట్టుకున్న పంచదార పొడి వేసుకోవాలి. అలాగే కొంచెం పంచదార పక్కన పెట్టుకున్నాం కదా, ఒక పావు వంతు, ఆ పంచదార కూడా వేసుకోవాలి. పంచదార కొంచెం పలుకులుగా ఉంటే బాగుంటుంది కాబట్టి కొంచెం పంచదార పక్కన పెట్టాము. అలాగే మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కొంచెం యాలకుల పొడి వేసి కలుపుకోవాలి. యాలకుల పొడి లేకపోతే యాలకులు డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదా పంచదార మిక్సీ పట్టేటప్పుడైనా 4 యాలకులు వేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసి ఎక్కడా ఉండలు లేకుండా పంచదార అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా ఉండాలండి. ఇలా కలుపుకున్నాక లడ్డూలు చేసుకోవడానికి గోరువెచ్చటి పాలు పోసుకోవాలి. పాలు కూడా బాగా వేడిగా ఉండకూడదు, అలానే చల్లగా ఉండకూడదు. లైట్గా గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. పాలన్నీ ఒకేసారి పోసుకోకూడదు, కొంచెం వేసుకొని ఇలా బాగా కలుపుకొని లడ్డు అవుతుందో లేదో చూడాలి. చూడండి, ఇలా విడిపోతుంది. ఇలా విడకూడదు, లడ్డు మనకి నిలబడేలా ఉండాలి. ఇప్పుడు ఇంకొంచెం పాలు పోసి కలుపుతున్నాను. ఈ విధంగా పాలు చూసి పోసుకోవాలండి, ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదు. చూడండి, కొంచెం ముద్దలా వచ్చింది. ఇప్పుడు లడ్డు చుట్టి చూద్దాం. ఈ విధంగా ఉండాలి. ఇలా లడ్డు అవుతుంది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. నాకు ఈ పాలు మిగిలినాయండి. నేను అరకప్పు కంటే కొంచెం తక్కువే తీసుకున్నాను. చెయ్యి ఒకసారి కడుక్కొని తుడుచుకొని లడ్డూలు చుట్టుకోవాలి. అంటే అప్పటి వరకు రవ్వ కలిపాం కదండి, ఆ రవ్వ కలిపిన చేత్తోనే వెంటనే లడ్డూలు చుట్టేస్తే అంత నీట్గా రావు, చేతికి రవ్వ ఉండడం వల్ల. చూడండి, ఇలా చుట్టుకున్నాం కదా, ఇదే విధంగా అన్ని లడ్డూలు చుట్టుకోవాలి. అలాగే ఒకవేళ కొంచెం పాల చుక్కలు ఎక్కువ పడి లూజ్ అయిందనుకోండి, కంగారు పడక్కర్లేదు. కాసేపు అలా ఉంచేస్తే అది గట్టిపడుతుంది. గట్టిపడ్డాక లడ్డూలు చుట్టుకోవచ్చు. వెంటనే గట్టిపడదు, కాసేపు అలా ఉంచేసేయాలి. ఇవి మనకి ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఎందుకంటే కొబ్బరి పాలు ఇవి ఉండడం వల్ల త్వరగా పాడవుతాయి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం నిల్వ ఉంటాయి. అలాగే లడ్డూలు చుట్టుకునేటప్పుడు మధ్య మధ్యలో చేతిని ఇలా ఒకసారి అనుకొని చుట్టుకుంటే నీట్గా వస్తాయి. చూడండి, అన్నీ ఇలా చుట్టుకున్నాం కదా. నేను తీసుకున్న రవ్వకి నాకు 24 లడ్డూలు అయినాయి. ఇంతేనండి, రవ్వ లడ్డు తయారైంది. గట్టిపడిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. వీడియోలో veg biriyani దాంతో పాటుగా షేర్వా చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బిర్యానీలోకి కర్రీ ఎప్పుడు చేస్తూనే ఉంటాం కదండి, ఇలా ఒకసారి షేర్వాతో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ sherwa biryani, fried rice, pulao, chapati, పుల్కా, పరోటాలకి చాలా బాగుంటుంది. అలాగే biriyani కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. veg బిర్యానీకి పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ బాస్మతి బియ్యం తీసుకున్నాను. ఇవి పావు కేజీ వరకు ఉంటాయి. నేను ఇండియా గేట్ తీసుకున్నానండి. మీకు నచ్చినవి ఏవైనా తీసుకోవచ్చు. బియ్యాన్ని బాగా కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కున్నాక ఒక గ్లాస్ బియ్యానికి అదే గ్లాస్తో గ్లాసున్నర నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. ఇవి ఒక్క 20 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనెతో పాటుగా ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. బిర్యానీకి రెండు వేసుకుంటే చాలా బాగుంటుంది.
నూనె వేడయ్యాక biriyani సరుకులు ఉంటాయి కదండి, అన్నీ 4 4 తీసుకున్నాను. చెక్క, లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, biriyani ఆకు ఇలా అన్నీ 4 4 తీసుకున్నాను. 2 స్పూన్ల జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా వేగాక సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. మీరు పలావ్ చేసిన, biriyani చేసిన కుక్కర్లో కంటే కూడా ఇలా విడిగా చేసి చూడండి, పొడి పొడిగా బాగా వస్తుంది. త్వరగా కూడా అయిపోతుందండి, పెద్ద టైం పట్టదు. ఉల్లిపాయ ఇలా బాగా వేగాక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నేను మరీ స్పైసీగా చేయట్లేదండి, కొంచెం కమ్మగానే ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ షేర్వా కూడా ఉంది కాబట్టి. ఇది కూడా ఇలా బాగా వేగాక చిన్నగా కట్ చేసిన బీన్స్ ముక్కలు పావు కప్పు, ఫ్రెంచ్ బీన్స్ ఉంటాయి కదండి అవి, నానబెట్టిన మిల్ మేకర్ అరకప్పు, పావు కప్పు క్యారెట్ ముక్కలు, పావు కప్పు పచ్చి బఠానీ, బఠానీ కాయలు ఉంటాయి కదా అవి తీసుకున్నాను, పావు కప్పు బంగాళదుంప ముక్కలు, 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా కూరగాయ ముక్కలన్నీ వేసి బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. అలాగే మీకు నచ్చితే కనుక కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసుకోవచ్చండి, పిల్లలు తింటారు అనుకుంటే వేసుకోవచ్చు, బాగుంటుంది. చూడండి, కూరగాయ ముక్కలన్నీ ఇలా బాగా మగ్గినాయి కదా. మనం ఇందులో వేసిన కూరగాయ ముక్కలన్నీ కూడా త్వరగా మగ్గాయి, ఏది కూడా పెద్ద టైం పట్టదు. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేయడం వల్ల రంగు బాగుంటుంది. అర స్పూన్ కారం, 1 స్పూన్ biriyani మసాలా. నేను ఆచి biriyani మసాలా తీసుకున్నానండి, మీకు నచ్చినది ఏదైనా తీసుకోవచ్చు. తగినంత ఉప్పు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అరకప్పు పెరుగు వేసి కలుపుకోవాలి. biriyani కాబట్టి పెరుగు వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఇవన్నీ వేసి బాగా కలిపి 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి, ఎందుకంటే పెరుగు వేసాం కాబట్టి. 1 నిమిషం తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, నీళ్లతో సహా వేసుకోవాలి. నానిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. బాస్మతి బియ్యంతో ఏం చేయాలి అనుకున్నా సరే ఖచ్చితంగా ఇలా నానబెట్టి చేసుకుంటేనే మీకు అన్నం పొడి పొడిగా వస్తుంది, రైసు పొడుగ్గా అవుతుంది. బియ్యం వేసాక ఒకసారి కలిపి రుచి చూసుకొని ఉప్పు తగ్గితే ఉప్పు వేసుకోవచ్చు. అలాగే బియ్యం వేసాక ఎక్కువ కలపకూడదండి, ఎందుకంటే నానబెట్టిన బియ్యం కదా, విరిగినట్టు అయిపోతాయి. ఇంకా మధ్యలో ఎక్కడా కూడా కలపాల్సిన అవసరం ఉండదు. ఇలా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కొద్దిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు కొంచెం కదిపి చూస్తే ఇంకా నీళ్ళు ఉంటాయండి, ఇది పూర్తిగా ఉడకదు. ఇలా దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఇలా దగ్గర పడ్డాక మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇంకొక 6-7 నిమిషాల టైము అలా పడుతుంది.
6-7 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. కొంచెం కదిపి చూస్తే ఎక్కడా తడి లేకుండా ఉంది కదండి. ఈ విధంగా వచ్చింది అంటే ఉడికినట్టే. అంతగా తడి ఉంది అనిపిస్తే కనుక మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకొని 20 నుంచి 30 నిమిషాల పాటు అలా ఉంచేసేయాలి. వెంటనే తీయకూడదు, వెంటనే తీస్తే ముద్దగా ఉన్నట్టుంటుంది. నేను ఒక 20 నిమిషాల పాటు అలా ఉంచేసాను. 20 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఆ వేడికే మగ్గినట్టు అయిపోతుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి. అస్సలు టైం పట్టదు, చాలా త్వరగా అయిపోతుంది. ఇలా విడిగా చేయడం వల్ల పొడి పొడిగా బాగా వస్తుంది. ఇలా కలుపుకున్నాక చివరిగా కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, veg biriyani తయారైంది. అచ్చు మనకి ఫంక్షన్స్లో చేసే biriyani ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఏ కూరతో తిన్నా బాగుంటుంది, కూర ఏమీ లేకపోయినా రైతాతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు షేర్వా చూద్దాము. షేర్వా కూడా చాలా బాగుంటుంది, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ముందుగా షేర్వా కోసం చిన్న మిక్సీ జార్లో ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ జీడిపప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక 3 స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. కొబ్బరి ముక్కలు వేసి కొద్దిగా నీళ్లు పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు చూసి వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఉంటే మాత్రం పచ్చి కొబ్బరి వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగాలి. చూడండి, ఉల్లిపాయ ఇలా బాగా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది కూడా ఇలా వేగాక ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర కలిపిన పొడి, తగినంత కారం వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక చిన్నగా కట్ చేసిన టమాటో ముక్కలు వేసి మగ్గించుకోవాలి. మీడియం సైజ్ టమాటోలు 2 తీసుకున్నాను. ఒకవేళ మీకు ఇలా ముక్కల్లా వద్దు అనుకుంటే టమాటో ప్యూరీ లాగైనా వేసుకోవచ్చు, మిక్సీ పట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి టమాటో కొంచెం మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. అవసరమైతే మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. చూడండి, ఇది ఇలా బాగా మగ్గింది కదా, ఇలా మెత్తగా ఉండాలి. ఇలా మగ్గితే సరిపోతుంది. సరిగ్గా మగ్గలేదనుకోండి టమాటో ముక్కలు ముక్కల్లా ఉంటుంది. ఇలా మగ్గాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి, జీడిపప్పు, గసగసాల పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి బాగా కలిపి కొద్దిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి.
చూడండి, ఇది ఇలా బాగా మగ్గింది కదా. నూనె పైకి తేలింది అంటే మగ్గినట్టే, రంగు కూడా మారుతుంది. ఇది ఇలా బాగా మగ్గాక పెద్ద గ్లాస్తో గ్లాసున్నర నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు ఎక్కువే పడతాయి, షేర్వా కదా, కొంచెం పలచగా ఉండాలి కాబట్టి నీళ్ళు ఎక్కువ పడతాయి. పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి ఒక కాయ తీసుకున్నాను. పావు స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కసూరి మేతి వేసి కలుపుకోవాలి. కసూరి మేతి అంటే ఎండు మెంతాకు ఉంటుంది కదండి, అది. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. నూనె ఇలా పైకి తేలింది అంటే ఇది ఉడికినట్టే. అంతగా బాగా పల్చగా ఉంది అనుకుంటే ఇంకొంచెం సేపు ఉడికించుకోవచ్చు. ఈ విధంగా ఉండాలండి. చల్లారేక ఇంకొంచెం గట్టిపడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, షేర్వా తయారైంది. ఇలా biriyani తో పాటుగా ఒకసారి పరోటాకు ట్రై చేసి చూడండి, పరోటాకి ఇంకా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా 2 రకాలు తయారు చేసుకున్నాం. veg కబాబ్ చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఓసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, కొత్త రకం స్నాక్ చేసినట్టు ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. veg కబాబ్కి 1 కప్పు ఎర్రకందిపప్పు తీసుకున్నాను. ఇది పావు కేజీ వరకు ఉంటుందండి. అలాగే మనకి ఎర్రకందిపప్పు ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా దొరుకుతుంది. చూడ్డానికి మన మామూలు కందిపప్పు కంటే కూడా కొంచెం చిన్నగా ఉంటుంది. ఇందులో తగినన్ని నీళ్లు పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. టైం ఉంటే గనక ఇంకొక గంట అయినా నానబెట్టుకోవచ్చు. నేను ఒక గంట నానబెట్టానండి. గంట తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇది 2-3 సార్లైనా బాగా కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కున్నాక ఏదైనా చిల్లులు గిన్నెలో కానీ స్ట్రైనర్లో కానీ తీసుకొని ఒక్క 5 నిమిషాల పాటు నీళ్లు వాడే వరకు అలా ఉంచేసేయాలి. ఈ లోపల మనం కూరగాయలు వేయించుకుందాం. ఇప్పుడు కూరగాయ ముక్కలు వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె కూడా చాలా తక్కువ పడుతుంది. నూనె వేడయ్యాక 1 కప్పు ఎర్ర కందిపప్పుకి అదే కప్పుతో బాగా సన్నగా కట్ చేసిన క్యాబేజ్ 1 కప్పు, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అరకప్పు, క్యారెట్ తురుము అరకప్పు, బంగాళదుంప తురుము అరకప్పు. బంగాళదుంప పచ్చిదే తీసుకోవాలండి, ఉడికించాల్సిన అవసరం ఉండదు. ఇలా అన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క 5 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి ఈ కూరగాయలన్నీ వేయడం వల్ల. క్యాబేజ్ మాత్రం బాగా సన్నగా కట్ చేసుకోవాలి, లేదా తురుముకునేది ఉంటే తురుముకోవచ్చు.
చూడండి, ఇలా బాగా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. కొంచెం అడుగంటుకుంటుందండి, ఎందుకంటే పచ్చి బంగాళదుంప తురుము ఉండడం వల్ల. చూడండి, లోపల కందిపప్పు కూడా నీళ్లు వాడిని. ఇప్పుడు ఇది మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో ఎర్ర కందిపప్పు, కారానికి సరిపడా పచ్చిమిర్చి, నేను 4 కాయలు తీసుకున్నానండి. ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర కాస్త ఎక్కువే పడుతుంది, మరి కొంచెం వేసుకున్నా కూడా అంత బాగుండదు. ఇలా ఇవన్నీ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఉంటుందండి, సన్నని రవ్వలా ఉన్నట్టు ఉంటుంది, మరీ మెత్తని ముద్దలాగా ఉండదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో మనం ముందుగా వేయించుకున్న కూరగాయలు ఉన్నాయి కదండి, అది కూడా వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయండి, కొలతల ప్రకారం తీసుకున్నాం కాబట్టి ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా ఉంటుంది. ఇందులో తగినంత ఉప్పు, తగినంత కారం, అర స్పూన్ ధనియాలు జీలకర్ర కలిపిన పొడి, పావు స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మరీ ఎక్కువ వేసుకున్న ఫ్లేవర్ అంత బాగుండదు. ఇవి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటాయి. కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోవచ్చు. అలాగే మీరు కావాలి అనుకుంటే ఒక పావు స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకొని ముందు రౌండ్గా చేసి ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసాక లైట్గా చేత్తో ఇలా ఒత్తుకోవాలి. పల్చగా ఉండాలండి, మరీ మందంగా ఉండకూడదు. కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. దీనికి డీప్ ఫ్రై అవసరం ఉండదండి, షాలో ఫ్రై లాగా చేస్తాము. షాలో ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక కబాబ్స్ వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మరీ మంట లో ఫ్లేమ్ అవసరం ఉండదండి, మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది. ఇవి వేగడానికి కూడా పెద్ద టైం పట్టదు. చూడండి, ఇవి ఒకవైపున ఇలా వేగాక రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండు వైపులా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. మనం ఎప్పుడు తినే వడల్లాగా ఆలు టిక్కీ అలా ఉండదండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, రెండు వైపులా ఇలా ఎర్రగా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి టిష్యూలోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా కబాబ్స్ అన్నీ వేయించుకోవాలి. మీకు షేప్ ఇలా వద్దు అనుకుంటే రౌండ్గా ఆలు టిక్కీలా కూడా చేసుకోవచ్చు. అలా చేయాలి అనుకున్నా కూడా పల్చగా ఉండాలండి, మరీ మందంగా ఉండకూడదు. మందంగా ఉంటే లోపల సరిగ్గా వేగక పిండి పిండిలా ఉంటుంది. చూడండి, అన్నీ ఇలా వేయించుకున్నాం కదా. ఇంతేనండి, ఎర్ర కందిపప్పుతో veg కబాబ్ తయారైంది. ఇవి ఇలా అయినా తినచ్చు, లేదా టమాటో సాస్తో తిన్నా కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.